అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం మార్కెట్ నిన్న మొన్నటి మాదిరిగానే సాగింది రేట్ల విషయంలో. అయితే కాయలు అయితే కొద్దిగా తక్కువగానే వచ్చినప్పటికీ కూడా రేట్లు అయినా కూడా తక్కువగానే ఉన్నాయి. నిన్న మొన్నటి మాదిరిగానే వెళ్ళాయి. రేట్లు అనేది చాలా తక్కువగానే వేస్తున్నారు. అయితే ఇందుకు కారణం ఏమిటి అని ఒకరిద్దరిని అడిగితే, హోలీ పండుగ దగ్గరలో ఉంది, కొంతమంది వ్యాపారస్తులు రావట్లేదు, ఢిల్లీలో కూడా సరిగ్గా రేట్లు కూడా పోవట్లేదు, అందుకనే మార్కెట్ రేట్లు చాలా తగ్గుతున్నాయి. అందులోనూ మిగతా ఫ్రూట్స్ అంటే వాటర్ మిలన్ కావచ్చు, మామిడి కావచ్చు, ఇలా కమల, ఇలా ఇవన్నీ కూడా ఒక కారణం. ఇవి కూడా ఎక్కువగా వస్తున్నాయంట మార్కెట్లకి. అందుకని చినాకాయలకనే ధరలు తక్కువగా పలకడం అనేది జరుగుతోంది అని చెప్పేసి మనకి తెలిసిన సమాచారం. వేరే వాళ్ళని అడిగితే చెప్పినారు అది కూడా. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే మొత్తం కాయలు 450 టన్నులు కాయలు రావడం జరిగింది. కాయలు తక్కువగానే దిగాయి, కాకపోతే రేట్లు కూడా తక్కువగానే వెళ్ళాయి. 15,000 నుంచి 20,000 వరకు కలర్ కాయ అనేది రేటు పోవడం జరిగింది. అలాగే పచ్చికాయ వచ్చేసి 16,000 నుంచి 22, 23 వరకు కాయ సైజుని బట్టి రేట్ అనేది పలకడం అనేది జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. తోటల దగ్గర రేట్లు ఎలా నడుస్తున్నాయని చెప్పేసి చూసినట్టయితే ఎవరైతే మనకి కామెంట్ అయితే ఏం చేయట్లేదు, ఎక్కడ రేట్లు అనేది జరగట్లేదు. ఎందుకంటే ఇంత తక్కువగా రేట్లు మార్కెట్లో నడుస్తున్నాయి అంటే ఇంకా వ్యాపారస్తులు కూడా ఎప్పుడు వస్తారు, రారు ఇంకా. ఎందుకంటే తోటల దగ్గర ఇంత తక్కువ ధరకి ఎవరు ఇవ్వలేరు కూడా. అందుకని చెప్పేసి తోటల దగ్గర ఎక్కడ రేట్లు అయితే జరిగినట్లు లేదు. అందుకనే మనకు కూడా ఎవరు కామెంట్ చేయలేదు. ఇది గమనించగలరు. Thank you for watching. జై హింద్.